Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే ప్లాంట్ కొత్త ప్లాంట్ ఏం కాదండి, ఆల్రెడీ మన వీడియోలో చూసేసిన ప్లాంట్ అయినా సరే మోస్ట్ వాంటెడ్ ప్లాంట్ అనమాట. అలాగే మోస్ట్ వాంటెడ్ వీడియో అండి. ఈ వీడియోలో నేను చాలామందికి ఆర్కిడ్ రోజ్ గురించి ఉన్న డౌట్స్ని క్లియర్ చేయాలని అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ ఆర్కిడ్ రోజ్ని మీకు చూపించాలనుకుంటున్నాను. అంతే కదండి, ఇప్పటి వరకు చాలా పెద్ద సైజులో వచ్చిన ఆర్కిడ్ రోజ్ ఇప్పుడు పోర్టబుల్ సైజులో మనకి అవైలబుల్గా వచ్చేసినాయండి. అవి కూడా మీకు ఒకసారి చూపించాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మా వీడియో రీచ్ అన్నది కొంచెం పెరుగుతుందండి. మనం చూపించే కొత్త కొత్త ప్లాంట్స్ అన్నీ కూడా చాలామంది వరకు రీచ్ అవుతాయి, చాలామంది కొనుక్కోవడానికి అవకాశం అయితే వస్తుందన్నమాట. ఈ వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రీక్వెంట్గా నాకు వచ్చే డౌట్స్లో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కదా, వాటిలో నాకు ఎక్కువగా వచ్చే డౌట్ ఏంటంటే ఆర్కిడ్ రోజ్ గురించి కొన్ని వివరాలు అయితే చెప్పండి అని అడుగుతున్నారు. అంతే కదండి, దానికి ఎటువంటి మెన్యూర్స్ ఇవ్వాలి, దానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి డౌట్స్ అన్నీ కూడా అడుగుతూ ఉంటారనమాట. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడడం వల్ల నేను ఈ వీడియోలో ఒక మంచి విషయం కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటో తెలుసుకోవాలంటే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి కానీ, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేసినట్లయితే కనుక ఒక మంచి ప్లాంట్ గురించి వివరాలని వాళ్ళకి షేర్ చేసినట్టు అవుతుందన్నమాట. ఈ డీటెయిల్స్ అన్నీ మీరు మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకున్నట్టు అవుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
నేను ఈ వీడియోలో అనౌన్స్ చేస్తానన్న విషయం ఏంటంటే, ఆర్కిడ్ రోజెస్ అన్నీ కూడా చిన్న సైజులో, పోర్టబుల్ సైజులో మనం కొరియర్ చేసేలాగా ప్యాకింగ్ అయితే వచ్చేసిందనమాట. ఇప్పటి వరకు పెద్ద సైజులో ఉన్నాయి కదా, మాకు కొరియర్ చేయడానికి వీలవ్వలేదు. ఇప్పుడు చిన్న సైజులో కూడా అవైలబుల్గా వచ్చేసినాయండి. అంతే కదండి, ఇప్పుడు హైదరాబాద్లో జరిగే గ్రాండ్ నర్సరీ మేళాలో, నెక్లెస్ రోడ్లో జరిగే గ్రాండ్ నర్సరీ మేళాలో ఏ బ్లాక్లో ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ స్టాల్స్లో భీమవరం బృందావన్ గార్డెన్స్ వాళ్ళు స్టాల్ కూడా వేస్తున్నారండి.
ఆర్కిడ్ రోజ్ గురించి మనల్ని అడిగే జనరల్ క్వశ్చన్ ఏంటంటే, ఆర్కిడ్ రోజ్ అనేది క్రేపర్ రోజ్ అని అడుగుతున్నారండి. ఇది క్రేపర్ రోజ్ అయితే కాదు. దీనికి ఆర్కిడ్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, మనకి ఆర్కిడ్స్ ఎలా వస్తాయంటే ప్రతి బ్రాంచ్ కూడా ఫ్లవరింగ్ వచ్చే ప్రతి బ్రాంచ్ కూడా భూమిలోంచే వస్తుందన్నమాట. అదేవిధంగా దీనికి కూడా ఒక కొత్త బ్రాంచ్ డెవలప్ అయ్యి అక్కడి నుంచి మనకి ఫ్లవరింగ్ వస్తుంది. ప్రతిసారి కూడా వచ్చిన ఈ ఫ్లవరింగ్ అయిపోయింది అనుకోండి, ఇంకా ఈ ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ఈ కొమ్మ అంతా కూడా ఆల్మోస్ట్ ఎండిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. మళ్ళీ కొత్తది మనకి భూమిలోంచే వస్తుంది. ఈ ఆర్కిడ్ రోజ్ స్పెషాలిటీ అంటే అదేనండి, మనకి ప్రతి కొమ్మ కూడా అంటే బంచ్ వచ్చే ప్రతి కొమ్మ కూడా భూమిలోంచే వస్తుందన్నమాట. దీనికి పెస్ట్లు ఏమీ ఎఫెక్ట్ అవ్వా, ఆర్కిడ్ రోజ్కి పెస్ట్ ఏమీ ఎఫెక్ట్ అవ్వదా అని అడుగుతున్నారండి. ఒక్కొక్కసారి ఎప్పుడైనా సరే జనరల్గా చిన్న తెల్ల గొంగళ పురుగు మట్టుకి పడుతుందండి. అదొకటే మనకి ఆర్కిడ్ రోజ్కి పట్టే పెస్ట్ అనమాట. ఇంకా సీజనల్ అని అడుగుతున్నారు. సీజనల్ కాదండి. సీజనల్ అంటే ఒక సంవత్సరం పువ్వు ఒక పువ్వులు వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ సంవత్సరానికి ప్లాంట్ ఉండదన్నమాట. అలాంటి సీజనల్ ప్లాంట్ అయితే ఈ ఆర్కిడ్ రోజ్ కాదండి. ఆర్కిడ్ రోజ్ మనకి సంవత్సరం పొడుగునా కూడా ఫ్లవరింగ్ అన్నది వస్తుంది. అయితే మనకి సమ్మర్ సీజన్లో మాత్రం కొంచెం ప్లాంట్ అన్నది హెల్దీగా ఉండదన్నమాట. ఆకులన్నీ ఎండిపోయినట్టు, కొమ్మలు ఎండిపోయినట్టు అలా అయిపోతుంది. ఇంచుమించుగా నా ప్లాంట్ కూడా అలాగే అయిపోయిందండి. నేను లాస్ట్ టైం తీసిన వీడియో ఒకటి మీకు క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. చాలా డల్గా అయిపోయి మొక్క అంతా కూడా ఎండిపోయినట్టు అయిపోయి అలా అయిపోయింది. కానీ తర్వాత దానికి అదే ఇలా చిగుర్లు వచ్చి చాలా అందంగా బుషీగా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయండి. దీనికి మనం ఇవ్వాల్సిన మెన్యూర్స్ ఏంటి అని అడిగారండి. చాలామంది అడుగుతున్నారు. మెన్యూర్స్ అంటే మనం జనరల్గా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసుకుంటాం కదండి. పదిహేను రోజులకు ఒకసారి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే దీనికి ఇస్తూ ఉండాలి. ఇది ఎడిబుల్ ప్లాంట్ కాదు కదా, మేము ఏమన్నా అటువంటివి ఏమన్నా ఇవ్వచ్చు అని అడుగుతున్నారు. వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. చాలామంది ఏంటంటే ఇది ఆర్గానిక్గా పెంచట్లేదు కాబట్టి డిఏపి లాంటివి వాడుతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే దీనికి ఒక్క ఒక్క బంచ్ వచ్చిందనుకోండి, బంచ్కి టెన్ ఫ్లవర్స్కి తక్కువగా ఇది ఫ్లవరింగ్ అయితే రాదనమాట. ఎప్పుడు కూడా ప్లాంట్ అంతా ఇలా నిండుగానే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ప్రతి బంచ్కి కూడా మనకి ఫ్లవరింగ్ అయితే ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక బంచ్ వచ్చిందనుకోండి, బంచ్ నిండుగా మనకి ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ డార్క్ కలర్లో ఉంటుందండి ఫ్లవర్ అన్నది. తర్వాత డేస్ ఎక్కువ పెరుగుతున్న కొద్దీ కూడా ఫ్లవరింగ్ అంతా కూడా లైట్ కలర్లోకి మారిపోతుంది. అది మామూలుగా మనం జనరల్గా నాటు గులాబీ చూస్తాం కదా, నాటు గులాబీకైనా అంతే కదా, ఫస్ట్ డే డార్క్ కలర్లో ఉంటుంది, ఉండి కొద్దీ కూడా కలర్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ బంచ్ ఎన్ని రోజులు ఉంటుంది, ఒక బంచ్ వచ్చిందంటే ఎన్ని రోజులు ఉంటుంది? ఆర్కిడ్ రోజ్కి ఒక బంచ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పూర్తిగా అది ఎండిపోవాలి అని అంటే కనుక మనకి ఇంచుమించుగా వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ పడుతుందండి. బడ్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి బడ్స్ ఎండిపోయే వరకు లెక్కేసుకుని, మొత్తం కొమ్మంతా ఎండిపోయే వరకు లెక్కేసుకుంటే కనుక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అయితే మనకి పడుతుందన్నమాట. ఇంత పెద్ద ప్లాంట్ని మేము ట్రాన్స్పోర్ట్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డామండి. చాలామంది ఆర్కిడ్ రోజ్ కావాలన్న వాళ్ళకి ప్లాంట్స్ లేవని కూడా చెప్పాము. లాస్ట్ ఇయర్ జరిగిన నర్సరీ మేళాలో కూడా ఇంత పెద్ద ప్లాంట్స్ పట్టుకెళ్ళామన్న వాళ్ళకి సారీ అండి, ఇంత పెద్ద ప్లాంట్స్ అయితేనే దొరుకుతాయని చెప్పామండి. మేము తీసుకొచ్చే ఈ నర్సరీ నుంచి మేము రిక్వెస్ట్ చేసి మన సబ్స్క్రైబర్స్ కోసం, అలాగే ఈ వీడియోని చూస్తున్న వారి కోసం చిన్న సైజులో ప్లాంట్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంత పెద్ద పాట్ ఉంది కదా అని అనుకుంటున్నారేమో, ఇది వరకు వచ్చిన పాట్స్ అయితే లెవెన్ ఇంచెస్ పాట్స్ వచ్చినాయండి మనకి. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రమే ఇలా కవర్స్లో మనకి ప్లాంట్స్ అనేవి వచ్చినాయి అనమాట. ఇవి చూస్తున్నారు కదా, ఒక ఒక బంచ్ అయిపోతుంది, ఈ బంచ్ అయిపోతుంది, ఇది ఈ బంచ్ అయిపోయింది. ఈ బంచ్ అయిన తర్వాత ఇది స్టార్ట్ అయ్యింది. ఇది కూడా ఇది కూడా క్లియర్గా అయిపోతుంది అనుకున్న టైంకి ఈ బంచ్కి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది కూడా అయిపోతుంది అన్న టైంకి ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకో బంచ్ అయితే మనకి స్టార్ట్ అవుతుంది. ఇలాగా మనకి ఆర్కిడ్ రోజ్ అనేది ఎప్పుడు ఫ్లవరింగ్తోనే ఉంటుందండి. ఒకవేళ దీనికి కనుక ఫ్లవరింగ్ లేదు, మొక్క ఎండిపోయినట్టుగా ఉంది అని అనుకున్నారనుకోండి, దానికి నీళ్లు పోయడం మాత్రం ఆపకండి. ఎప్పట్లాగానే మనం రెగ్యులర్గా ఏ విధంగా వాటర్ చేస్తామో అలాగే దానికి వాటరింగ్ అనేది చేస్తూ ఉండాలి. కనీసం దీనికి మనం మెన్యూర్స్ ఏమి ఇవ్వలేకపోతున్నాం అనుకున్నప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు మాత్రం మర్చిపోకుండా ప్లాంట్కి ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల మొక్కను సర్వైవ్ చేసుకోగలుగుతాం అనమాట. తర్వాత రోజ్ మిక్స్ లాంటివి వేయొచ్చా అని అడుగుతున్నారండి. వేయొచ్చు, కాకపోతే అవి కొంచెం కాస్ట్లీగా ఉంటాయి కాబట్టి మనం వర్మీ కంపోస్ట్ అయినా సరే మనం ప్లాంట్కి ఇవ్వచ్చు అనమాట. ఇంకా పొటాషియంకి సంబంధించిన కొన్ని మెన్యూర్స్ కూడా మనం తయారు చేసుకోవడం జరుగుతుంది కదండి. బనానా పీల్స్తో తయారు చేసిన పౌడర్ కానీ, లేదా ఎగ్షెల్స్తో చేసిన పౌడర్ కానీ, బీట్రూట్ వాటర్ కానీ, ఇలాంటివి ఏమన్నా సరే మనం ఆర్కిడ్ రోజ్కి ఏమీ డౌట్ లేకుండా ఇచ్చుకోవచ్చు అనమాట. మంచి హెల్దీ ఫుడ్, మనకి మనకి ఏది హెల్దీ అని అనుకుంటున్నామో అవన్నీ కూడా మనం ఈ ప్లాంట్కి ఇచ్చుకోవచ్చు. అలా అని కుక్ చేసినవి కాదు, కుక్ చేయకుండా ఇప్పుడు బనానాస్లో మనం బెల్లం కలిపి దాన్ని పర్మనెంట్ చేసుకుని వాటిని కూడా మనం ఈ ప్లాంట్కి ఇవ్వచ్చు అనమాట. అయితే దానికి ఏంటంటే కొంచెం డైల్యూట్ చేసుకుని ఆ వాటర్ని మనం ఈ ప్లాంట్కి ఇస్తూ ఉండాలన్నమాట. ఇంకో విషయం ఏంటంటే చాలామంది అడిగారు నన్ను, దీనికి ప్రూనింగ్ అవసరమా అని అడుగుతున్నారండి. ఆర్కిడ్ రోజ్కి ప్రూనింగ్ అవసరమా? ఆర్కిడ్ రోజ్కి ప్రూనింగ్ అవసరమా అని అంటే ఒక బంచ్ అయిపోయిన తర్వాత ఇంక ఈ స్టెమ్ ఇంచుమించుగా ఎండిపోతుందండి. మనం చేతితోటైనా సరే గిల్లి పాడేసేలాగా అయిపోతుంది అనమాట. అంత ఈజీగా మనం దీనికి ప్రూనింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంకొంచెం మంది అడిగారండి, ఇంత ఇంత ప్లాంట్ని మేము తీసుకెళ్తున్నాం కదా, దీన్ని మళ్ళీ మేము రీపోర్ట్ చేయాలా అని అడిగారు. ఇంచుమించుగా టూ ఇయర్స్ అయినా సరే ప్లాంట్ సైజు దీనికంటే కొంచెం పెద్దదవుతుందండి, అంతేగాని పెద్ద పెద్దగా అయిపోదన్నమాట. ఒకవేళ మనం పెద్ద పాట్స్లో కనుక దీన్ని వేసుకున్నామంటే ఏమవుతుందని అంటే ఈ బంచ్ అన్నది కొంచెం పొడవుగా వస్తుందండి. మనకి ఇక్కడ బుషీగా వచ్చింది కదా, ఇలా బుషీగా రాకుండా ఈ ఒక్క స్టెమ్ వచ్చింది కదా, గ్రౌండ్లోంచి వచ్చే స్టెమ్ కొంచెం పొడవుగా వస్తుంది, అక్కడ మనకి ఫ్లవరింగ్ వస్తుంది. పెద్ద పాట్స్లో వేయడం వల్ల ప్లాంట్ సైజ్ అన్నది బుషీగా అవుతుందండి. అంతేగాని మొక్కకు రావాల్సిన బలం అయితే మట్టి మనం ఎప్పటికప్పుడు మెన్యూర్స్ ఇచ్చుకుంటున్నాం కాబట్టి బలంలో అయితే ఎటువంటి మార్పు ఉండదన్నమాట. మెన్యూర్స్ మాత్రం మనం ఎప్పుడూ రెగ్యులర్గా ఇస్తూ ఉండాలండి. అయితే మామూలు రోజుకి దీనికి తేడా ఏంటంటే మనకి మామూలుగా రోజెస్ అన్నీ కూడా ఒక ఫ్లవర్ అయిన తర్వాత దాన్ని కట్ చేసినప్పుడు పక్క నుంచి సైడ్ బ్రాంచెస్ వస్తాయి. కానీ ఇది బంచ్ కింద ఉంటుంది కాబట్టి మనం ఏ రోజుకి ఆ రోజు ఫ్లవర్ని అయితే పిక్ చేసి తీసేయవలసిన అవసరం అయితే ఉండదన్నమాట. ఇదేంటంటే ఈ చివరి బడ్ వచ్చే వరకు కూడా ఈ ఫ్లవరింగ్ అన్నది ఇలాగే ఉంటుందండి. అది ఈ ఆర్కిడ్ రోజ్ యొక్క స్పెషాలిటీ అన్నమాట. ఇంత మంచి మంచి క్వాలిటీస్ ఉన్న ఈ ఆర్కిడ్ రోజ్ని ఎవరైనా వద్దని అనుకోగలమా చెప్పండి? చాలా మంచి ప్లాంట్ అనమాట. ఎవరైనా సరే తీసుకోగలిగిన ప్లాంట్. ఇప్పుడు మనకి చిన్న పాట్స్లో కూడా వచ్చినాయి కాబట్టి ఈజీగా మేము కూడా మీకు పార్సిల్స్ వేయగలం అనమాట. ఇప్పుడు దాకా ఆర్కిడ్ రోజ్ రోజెస్ అంటే మేము పార్సిల్ వేయలేమని చెప్పేస్తున్నామండి. కాదు, ఇప్పుడు చిన్న సైజెస్లో కూడా ఆర్కిడ్ రోజ్ వచ్చేసినాయి అనమాట. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్లాంట్స్ కావాలని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న sharing thoughts నెంబర్కి కానీ బృందావన్ గార్డెన్స్ నెంబర్స్కి కానీ మీరు కాంటాక్ట్ అయినట్టయితే కనుక తప్పకుండా మేము ఈ ప్లాంట్ని అయితే మీకు సప్లై చేయగలుగుతామండి. ఇప్పుడు మన బృందావన్ గార్డెన్స్లో ఈ orchid rose plants అన్నీ కూడా మనకి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు, అంటే మనకి ఆర్కిడ్ రోజెస్ అన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ సైజ్ అయితే కనుక ఎయిట్ హండ్రెడ్, అలాగే ఈ సైజ్ అయితే కనుక ఫోర్ హండ్రెడ్ మనకి కాస్ట్ అయితే పడుతుంది. ఎవరైనా మా డిటీడీసీ ద్వారా ప్లాంట్స్ కావాలని అనుకుంటే సాయిల్ తీసేసి కొంచెం సాయిల్తోనే పంపిస్తామండి. అది ఎవరికైనా సరే ఓన్ రిస్క్ మీద మేము పర్వాలేదు, మేము మేము దాన్ని సర్వైవ్ చేసుకోగలము అనుకున్న వాళ్ళకి మాత్రమే మేము అలా డిటీడీసీ ద్వారా పంపించడం అయితే జరుగుతుందండి. దానికి మా రెస్పాన్సిబిలిటీ లేదనమాట. ఎందుకంటే మేమైతే బస్ పార్సల్స్ అయితే ప్రిఫర్ చేస్తున్నామండి. చాలా తక్కువ మంది మాత్రమే డిటీటీసీలో కావాలని అంటున్నారు. మాకు బస్ పార్సల్స్ ఇక్కడికి అవైలబుల్గా లేవండి, డిటీటీసీ ద్వారా పంపించండి అని అడుగుతున్నారు. అటువంటి వాళ్ళకి కూడా చూసి ఆలోచించి మేమైతే పంపించడం జరుగుతుందనమాట. అంతేకాదు మన దగ్గర ఆర్కిడ్ రోజ్తో పాటు చాలా రకాల నా నాటు గులాబీలన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనకి నాటు గులాబీల్లో నాలుగు కలర్స్ ఉంటాయండి. ఒకటి red, dark pink, baby pink, white. ఈ విధంగా నాలుగు కలర్స్ కూడా మనకి ఈ విధంగా నాలుగు కలర్స్ కూడా మనకి నాటు గులాబీలు అయితే మన బృందావన్ గార్డెన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మనం పర్చేస్ చేయాలని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న బృందావన్ గార్డెన్స్ నెంబర్కి కానీ sharing thoughts నెంబర్కి కానీ తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఆర్కిడ్ రోజ్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మనకి కింద కామెంట్స్ రూపంలో మీరు కామెంట్ చేసినట్లయితే కనుక మళ్ళీ ఇంకొకసారి చేసే వీడియోస్లో కానీ, లేదా నేను ఈ వీడియో నేను చేసిన వీడియోస్లో మీరు అడిగిన డౌట్స్కి ఆన్సర్ కానీ ఉంటే కనుక నేను లింక్ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. తప్పకుండా మీ డౌట్స్ అన్నీ కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఆర్కిడ్ రోజ్ గురించి చాలామంది డౌట్స్ అడిగారండి. ఇప్పుడు మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి కదా జ్యోతి గారు, మీరు అడిగిన మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి అని అనుకుంటున్నాను. అలాగే అమల గారు కూడా చాలా డౌట్స్ అడిగారనమాట. ఒక్క ప్లాంట్ తీసుకోవడం కోసం వాళ్ళకి చాలా అంటే ఒక ప్లాంట్ని మనం ఎంత ఇష్టపడుతున్నాం అన్నది వాళ్ళు అడిగే క్వశ్చన్స్ని బట్టి నాకు అర్థమైందండి. కేవలం మీకోసం అన్నట్టుగానే చిన్న ప్లాంట్స్ అయితే తెప్పించాను. ఇంతకుముందు నన్ను కాంటాక్ట్ అయ్యి ఆర్కిడ్ రోజ్ కావాలి అన్న వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ ఒకసారి నాకు మెసేజ్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్న sharing thoughts నెంబర్కి కానీ బృందావన్ గార్డెన్స్ నెంబర్కి కానీ మీరు కాంటాక్ట్ అయినట్లయితే కనుక మీకు ఆర్కిడ్ రోజ్ అయితే పంపిస్తానండి. చాలామంది అడిగారు. అయితే మాకు చాలా మెసేజెస్ వస్తూ ఉంటాయి కదా ప్లాంట్స్ గురించి, అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయి కదా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఒకసారి మెసేజ్ చేయండి. కింద కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే కనుక నేను తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో రిప్లై ఇవ్వడం కానీ, లేదా అంతకుముందు నేను చేసిన వీడియోస్లో ఉన్న మీరు అడిగిన డౌట్స్కి సంబంధించిన ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా నేను వీడియో లింక్ కూడా షేర్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదండి, ఈ వీడియోలో నేను ఆర్కిడ్ రోజ్ గురించి మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసేసానని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక కొత్త టాపిక్ తోటి నేను మీ ముందుకు వస్తాను. మళ్ళీ అంతవరకు సెలవు. నమస్తే అండి.